ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకించేవాడు, వారి ప్రార్థన వైపు ఆయన చెవి యొగ్గేవాడు. నీవు ఎంత కన్నీటిలో ఉన్నా, బాధలలో ఉన్నా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబు ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు. అయితే దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు. నీతిమంతులు ఎవరు అంటే దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? ఎవరు తన సొంత క్రియల ద్వారా దేవుని దృష్టికి నీతిమంతులుగా తీర్చబడరు, కానీ దేవుని కృపచేత ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే కృప ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. ఎవరైతే క్రీస్తు రక్తములో తమ పాపములు కడుగుకొని దేవుని కృప కిందకి వస్తారో, యేసు నామములో ఎవరన్ ఎవరైతే విశ్వాసముంచుతారో వారందరూ దేవుని కుమారులు, నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. వారి క్రియల చేత కాదు, దేవుని కృపచేత ఉచితముగా నీతిమంతులుగా పిలువబడి ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు నీ ప్రార్థన వైపు తన చెవులు పెట్టాడు. చూడండి, నువ్వెంతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నావు. నాకే ఎందుకు ఈ దుఃఖము, నాకే ఎందుకు ఈ సమస్య వచ్చింది, అందరూ బాగా ఉన్నారు కదా, మరి నేనే ఎందుకు ఈ విధంగా ఏడుస్తున్నానని నీవు తలంచుకోవచ్చు. దేవుడు నా ప్రార్థన ఏమాత్రము లెక్క చేయట్లేదు, నా ప్రార్థన ఆయన తోసివేస్తూ ఉన్నాడు, నా ప్రార్థన ఆయన వినట్లేదని నీవు అనుకోవచ్చు. అయితే ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీ ప్రార్థన ఆయన చెవులకు వినబడింది. నిన్ను బాధించేవారు అనేకులు, నీవు ఏ తప్పు చేయకున్నను మరి నీ యందు క్రోధముతో కక్షతో నిన్ను బాధించేవారు అనేకులు ఉన్నారు. అయితే ప్రభు చెప్తున్నాడు, నీవు భయపడకు, నా యందు విశ్వాసముంచు. మనుషుడు ఏది విత్తునో ఆ పంట ఖచ్చితంగా కోస్తాడు. నీకు అన్యాయం చేసేవారిని దేవుడు ఏమాత్రము విడిచిపెట్టడు.
ఏ మనిషి అయితే నీ నీ విషయంలో అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉన్నాడో దేవుడు వారికి తగిన గుణపాఠమును నేర్పిస్తాడు. చూడండి, ఏ మనిషి ఏది విత్తుతో ఆ పంటనే కోస్తాడు. మనల్ని ఏడిపించేవారు అన్యాయంగా ఉండవచ్చు, అయితే వారిని దేవుడు శిక్షించబోతూ ఉన్నాడు. వారు చేసినది వారికే వస్తుంది. కాబట్టి నీవు దేని గురించి చింతపడనవసరం లేదు. ప్రతి విషయములలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన సన్నిధిలో ప్రార్థించు. దేవుడు తన కృప నీ మీద ఉంచి ఉన్నాడు. నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము మనల్ని బాధించే వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి కొరకు దేవుని సన్నిధిలో మోకరించాలి. మనల్ని బాధించేవారు నాశనమైపోవాలని మనం కోరుకోకూడదు. కానీ దేవుడు వారితో మాట్లాడి వారి బ్రతుకును బాగు చేసినప్పుడు వారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. కాబట్టి మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ కన్నీటిని నేను చూస్తూ ఉన్నాను, నీ ప్రార్థన నాకు వినబడినది. ఖచ్చితంగా తగిన సమయంలో నీవు జవాబును చూస్తావు. నీవు అనవసరంగా మరి ఎవరి చేత బాధింపబడుతున్న ఆ కన్నీటిని ఆయన తన కవులలో దాచి ఉంచాడు. నీ కన్నీటికి రెట్టింపులు ఆనందమును సంతోషమును నీవు చూస్తావు. దేవుడు ఏమాత్రము నిన్ను విడిచిపెట్టలేదు. తన ప్రజల యందు ఆయన జాలి కలిగి ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు. మరి ఇశ్రాయేలీయులు మూలుగులు విని మోషేను పంపించి వారిని విడిపించిన దేవుడు నీ కన్నీటిని నీ వేదనను చూచి నీ బ్రతుకును మార్చడానికి ఆయనే నీ కొరకు వచ్చి ఉన్నాడు. కాబట్టి నువ్వు చింతపడవద్దు, భయపడవద్దు. నీ ప్రార్థన వినబడినది. నీవు ఏడ్చిన దానికన్నా రెండంతలుగా సంతోషమును చూస్తావు. దుఃఖమునకు ప్రతిగా సంతోష వస్త్రమైన ధరింపచేస్తాడు.